సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఉదయబాబు మాస్టర్ కథలు ఛానల్కు మీ అందరికీ శుభ స్వాగతం. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోయే కథ సీనియర్ కథా రచయిత, ప్రసిద్ధ అనువాదకులు శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారి కథ స్త్రీ. హిందీ భాషలో డాక్టర్ మంజు సిన్హా గారిచే రచించబడిన ఈ చారిత్రాత్మక కథలో స్త్రీ యొక్క గొప్పతనాన్ని అత్యద్భుతంగా వర్ణించిన విధానం చూస్తే తప్పకుండా ఈ కథ విని తీరాల్సిందే. అటువంటి చక్కటి హిందీ చారిత్రాత్మక కథను తెలుగులో అనువదించిన శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారి కథ స్త్రీ మీకోసం. స్త్రీ ఒకవేళ మాతృమూర్తి అయి ఉండకపోతే నేను ఆమెను యూదుల్లా జర్మనీ నుంచి తరిమి తరిమి కొట్టేవాణ్ణి. కానీ ఆమె మాతృరూపం నన్ను వినయంతో ప్రణమిల్లేలా చేస్తుంది. భార్య రూపంలో ఆమె ఓ గొడవల మారి, భర్తకి ఓ చిక్కుముడి. హిట్లర్ దృష్టిలో స్త్రీ కేవలం ప్రేమ వస్తువు. అందువల్లే ఇవా అంటే అతనికి ప్రాణం కన్నా మిన్న. కానీ ఆమె తన భార్య స్థానాన్ని పొందడానికి అతడు అంగీకరించడు. కానీ స్త్రీ పట్ల హిట్లర్కున్న అవగాహన తప్పు అని, స్త్రీ ప్రేమమూర్తే కాదు విశ్వానికి ప్రతీక అని ఆచరణలో నిరూపించింది ఇవా. విందామా మరి? సరే మిస్టర్ గోబెల్స్, ఇక మీరు వెళ్ళండి. ఈరోజు శత్రు సైనికుల సమావేశపు నివేదిక రేపు ఉదయానికల్లా నా దగ్గరుండాలి. ముఖ్య అనుచరుడు, ముఖ్య సహచరుడు, ప్రచార మంత్రి అయిన గోబెల్స్ను ఆదేశించాడు హిట్లర్. ఓకే ప్యూరర్, అలాగే. నేనుండగా మీరు దేనికి చింతించాల్సిన అవసరం లేదని మీకు పరిపూర్ణమైన విశ్వాసం కలిగించాను. నా గురువు, తల్లి ఏమని మంత్రోపదేశం చేశారో తెలుసా? ఏదైనా ఒక అబద్ధాన్ని నిజమయ్యే వరకు పెక్కుమార్లు రెట్టిస్తూ ఉండు అని. నేను దానిని ఆచరణలో పెడతాను సార్ అని నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు గోబెల్స్. అడాల్ఫ్ హిట్లర్ కిటికీలోంచి బయటికి చూస్తూ అసహనంగా పచార్లు చేయసాగాడు. అతని కళ్ళు ఇవా కోసం వెతుకుతున్నాయి. ఇవా ఎక్కడికి వెళ్ళుంటుంది? చిరాగ్గా గొణిగాడు హిట్లర్. శాసనసభ భవనానికి ఎవరో నిప్పు పెట్టారు. ప్రజలు చర్చల్లో మునిగిపోయారు. ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. నాజీ దళాన్ని గెలిపించడం, సర్వాధికారాలు గుప్పిట్లో ఉంచుకోవడం ఈ హిట్లర్కి చాలా సులువైన పని. కానీ ఈ స్త్రీలని అర్థం చేసుకోవడం మాత్రం చాలా కష్టం. హిట్లర్ లోపల ఉడికిపోతున్నాడు. అంతలోనే హాయ్ స్వీట్ హార్ట్ అంటూ వెనుక నుంచి సుమధురమైన కంఠం వినిపించింది. హిట్లర్ తల తిప్పి అటుగా చూశాడు. అతని కళ్ళు ఎవరి కోసమైతే అన్వేషిస్తున్నాయో ఆమె ట్యూటానిక్కుల ఆర్య రక్తంతో సంపూర్ణ సుందరంగా 16 కళలందు మేటి అయిన యువా రూపంలో కళ్ళెదుట నిలబడి ఉంది. రా ప్రాణసఖి, ఈ రోజు నన్ను బాగా వేచి ఉండేటట్లు చేశావు ఉద్వేగంగా పలికాడు హిట్లర్. ఎంతలా అంటే మీకు ఛాన్సలర్ పదవి వచ్చేదాకా రాష్ట్రపతి హిండెన్బర్గ్ చేసినట్లు. పకపకా నవ్వి హిట్లర్ కౌగిట్లో ఒదిగిపోతూ తీయని కంఠంతో అంది ఇవా. ఆ మాటలన్నప్పుడు ఇవా తన పరిష్వంగంలో తన్మయత్వంతో ఉండిపోవడంతో ఆమె కళ్లల్లోని చిన్న పిల్లల చిలిపితనం హిట్లర్ గమనించలేదు. రాజనీతి ఎవరైనా సరే నా దగ్గర నేర్చుకోవాల్సిందే ప్రియా. చిన్నతనంలో కడు పేదరికంతో అష్టకష్టాలు పడ్డాను. ఆర్థికంగా ఒడుదుడుకులతో ఉండగా ఇళ్లకి పెయింట్ వేసిన సంగతి నేను ఇప్పటికీ మర్చిపోలేదు. అంతేకాదు, ఇంటి ప్లాన్లు వేసే వాళ్ల దగ్గర పనిచేశాను. ఆ తర్వాత జర్మనీ సైన్యంలో చేరి మొదటి ప్రపంచ యుద్ధంలో చురుగ్గా పాల్గొన్నాను. సైనికునిగా అసమాన ధైర్య సాహసాలను ప్రదర్శించి ప్రతిష్టాత్మకమైన ఐరన్ క్రాస్ పతకం పొందాను. సాధారణ ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మ్యూనిక్లో నాజీ దళాన్ని స్థాపించాను. 1919లో స్థాపించబడ్డ జాతీయ సోషలిస్టు పార్టీ నాజీ పార్టీ 1932లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. దాంతో నేను ఛాన్సలర్గా నియుక్తుడనయ్యాను. వేటినైతే అధ్యక్షుడు హిండెన్బర్గ్ తిరస్కరించాడో వాటిని తిరిగి 1933లో ఆమోదించేటట్లు చేయగలిగాను. ఇదంతా నా రాజనీతి బుద్ధి కుశలతకు నిదర్శనం కాదా? ఇవా వీపు నిమురుతూ మెడని ముద్దాడుతూ అన్నాడు హిట్లర్. అందుకే హిట్లర్, నా ప్రేమ ఏకపక్షమైపోయింది. గత 10 సంవత్సరాలుగా నమ్మకంగా నిన్నే సర్వస్వంగా భావించి ప్రేమించాను. కానీ నీకు రాజనీతి, జర్మన్ సామ్రాజ్యం మీద ఉన్న మోజు నా మీద లేదు నిష్ఠూరమాడింది ఇవా. అది అబద్ధం ఇవా. నీవన్నట్లు నాకు జర్మనీ సామ్రాజ్యవాదం మీద మోజు ఉన్న మాట వాస్తవమే. అయితే ఆస్ట్రియా, జెకస్లోవేకియా, పోలెండ్, హాలెండ్, ఆల్బేస్లో ఉన్న జర్మన్లందరినీ నా సామ్రాజ్యంలో చేర్చుకుని జర్మనీని విస్తరిద్దామనుకుంటున్నాను. ఇది కూడా నిజమే. కానీ వాటిని ఎంతగా ప్రేమిస్తున్నానో నిన్ను కూడా అంతే ప్రేమిస్తున్నాను ఇవా. నువ్వంటే నాకు ప్రాణం my dear sweet heart. తన అరచేతుల మధ్య ఇవా ముఖాన్ని ఉంచి శృతి మెత్తగా ముద్దాడుతూ అన్నాడు హిట్లర్. అటువంటప్పుడు నన్ను వివాహం చేసుకోవడానికి అభ్యంతరం ఎందుకు? ప్రతి పురుషుడు తండ్రి కావాలని కోరుకుంటాడు. స్త్రీ మాతృత్వం కోరుకుంటుంది. అది సహజం. నీ వారసుడు జూనియర్ హిట్లర్ జర్మనీ ఒడిలో ఆడుకోవడం నీకు ఇష్టం లేదా? చిన్నతనంలో కష్టాల కారణంగా సాకారం కాని నీ కలలు నీ వంశాంకురం ద్వారా ఫలించాలని లేదా? నాన్న అని పిలిపించుకోవాలని లేదా? దోషారోపణ చేస్తున్నట్టుగా అంది యువ. ఒక్క పెళ్లి విషయం తప్ప మిగతావన్నీ నాకు సమ్మతమే. ఈ సంగతి మ్యూనిక్లోనే స్పష్టంగా చెప్పాను కటువుగా అన్నాడు హిట్లర్. ఎందుకు హిట్లర్? నాలో ఏం తక్కువ? అలాంటిదేమీ లేదు. ఈ విషయం నా మనస్సు, నా ప్రేమ చెబుతాయి. నువ్వు గ్రీకుల సౌందర్య దేవత వీనస్వి, ఏథెన్స్ శృంగార దేవత ఎథెనావి. అయినా సరే నిన్ను ఓ స్నేహితురాలిగా ప్రేమిస్తాను.
ప్రేయసిగా నా హృదయంలో భద్రంగా దాచుకుంటాను. ఇంతకు మించి నన్నేమీ అడగొద్దు. నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు. స్త్రీ స్నేహితురాలుగాను ప్రేయసిగాను ఉన్న ప్రేమ పరిణయంగా మారితేనే ఆ స్త్రీకి సంతృప్తి. తల్లి అవ్వగానే పూర్ణత్వం సిద్ధించినట్లు అవుతుంది. ఈ విషయాన్ని అంగీకరించవేందుకు? మద్యం గ్లాసును హిట్లర్ ముందుకి నెడుతూ అంది ఇవా. స్త్రీ ఒకవేళ మాతృమూర్తి అయ్యుండకపోతే యూదుల్ని తరిమినట్టు ఆమెని జర్మనీ నుంచి తరిమి కొట్టేవాణ్ణి. కానీ ఆమె మాతృ రూపం నన్ను వినయంతో ప్రణమిల్లేలా చేస్తుంది. భార్య రూపంలో ఆమె ఓ గొడవల మారి, భర్తకి ఓ చిక్కుముడి. మద్యం ప్రభావంతో మనసులోని మాటల్ని పైకే అనేశాడు హిట్లర్. <laughs> నువ్వు పిచ్చివాడివి. స్త్రీలంతా ఒకేలా ఉండరు. మగవాళ్లంతా ఒకేలా ఉన్నారా ఏంటి? భర్తల చేతిలో రకరకాల వంచనలకు గురవుతున్న భార్యల్ని చూడలేదా? ఆకలితో ఉన్న పెళ్ళం బిడ్డల్ని పస్తులుంచి చావుకొడతారు. వాళ్ళు మాత్రం పబ్బుల్లో మద్యం తాగేసి వస్తారు అంది ఇవా. అది సరే, నేను ఒప్పుకుంటాను. కానీ స్త్రీలతో పోలిస్తే పురుషుల్లో కృతజ్ఞుల శాతం తక్కువ. స్త్రీని మాత్రం అస్సలు నమ్మడానికి లేదు. అలా అన్నందుకు నన్ను అపార్థం చేసుకోకివా. అలాగే, నువ్వు స్త్రీని ప్రేమిస్తావు కానీ విశ్వసించవు. నువ్వు ఓ విలక్షణమైన వ్యక్తివి. స్త్రీ ఏమిటో కాలమే నిరూపిస్తుంది. నీవు త్వరలోనే తెలుసుకుంటావు. చూస్తూ ఉండు. గ్లాసులోకి కొంచెం మద్యం వంపి హిట్లర్ ముందుకు తోస్తూ అంది ఇవా. ఏయ్, నువ్వు తప్పుగా అనుకోవద్దు. నువ్వు ఈ హిట్లర్ హృదయరాణివి. ప్రతి విషయానికి తర్కము, సాక్ష్యము, రుజువులు, ఉదాహరణలు అనేవి ముఖ్యం. నువ్వు అర్థం చేసుకో ప్రియా. అరస్తు తన శిష్యుడైన సికందర్కి ఏమని బోధించాడో తెలుసా? ఏ స్త్రీతోనూ భావనాత్మక శారీరక సంబంధం పెట్టుకోకుండా ఉండగలిగితేనే సామ్రాజ్య ప్రతిష్ట దిగజారకుండాను మంట గలిసిపోకుండానూ ఉంటుంది అని. హిట్లర్ చెప్పదలుచుకున్న విషయం పూర్తి కానీయకుండానే అడ్డు తగులుతూ, భావనాత్మక శారీరక సంబంధమా అంటే ఏమిటి? ముందు దాని గురించి చెప్పు అంది ఇవా. హిట్లర్ పగలబడి నవ్వుతూ ఇవాని తన బాహువుల్లో బంధించి ముఖాన్ని, కనులని, పెదవులని గాఢంగా ముద్దాడాడు. కూజాలాంటి ఆమె మెడని చంటి పిల్లాడిలా మృదువుగా చుంబిస్తూ తన దప్పికని తీర్చుకున్నాడు. ఓ పిచ్చి ప్రేమికునిలా ఇవ అంగాంగాలలో ఒదిగిపోతూ ఆమెలో లీనమైపోయి, భావనాత్మక ప్రేమంటే ఇదే డార్లింగ్ అంటూ ఇవా చెవిలో నెమ్మదిగా గుసగుసలాడాడు హిట్లర్. You naughty boy అంటూ ఇవా హిట్లర్ చెవిని మునిపంటితో నెమ్మదిగా కొరికింది. మరుసటి రోజు ఉదయం గుడ్ మార్నింగ్ ప్యూరర్ అంటూ ఓ లావుపాటి ఫైల్తో గోబెల్స్ వచ్చాడు. హిట్లర్ ప్రత్యభివాదంగా తల ఊపి, రైచ్ స్టాగ్ శాసనసభ దహనకాండ గురించి ప్రజల స్పందన ఎలా ఉంది? గంభీరంగా అడిగాడు. రైచ్ స్టాగ్ అనేది శాసనసభ యొక్క పేరు. కమ్యూనిస్టులు, సోషల్ డెమోక్రాట్లు, సెంటరిస్టులకు విరుద్ధంగా గట్టి ప్రచారం చేయాలి ప్యూరర్. జర్మనీలో ఏ పని పాట లేకుండా ఎందుకు పనికిరాని 60 లక్షల మంది సమస్యల్ని తాము మాత్రమే పరిష్కరించగలమని ప్రజలలో విపరీతంగా ప్రచారం చేశారు అన్నాడు గోబెల్స్. సరే, మంచిది. శాసన భవనానికి మనం నిప్పు పెట్టాం. ఆ విషయం కేవలం నీకు నాకు మెయిక్సస్ కి తప్ప మరొక మనిషికి తెలియదు. ప్యూరర్ అతని అనుచరులు కొద్దిమంది శాసనసభలో కూర్చుని జర్మనీకి అన్యాయము అవమానకరము అయిన వర్సెల్స్ సంధిని పెంటకుప్ప మీద పడేసి మిత్రరాజ్యాలకి పట్టిన దుమ్ము ధూళి దులిపేసి కోల్పోయిన గౌరవం ప్రతిష్ట తిరిగి పొందడానికి వ్యూహరచన చేస్తూ ఉండగా ప్యూరర్ని మట్టుబెట్టే ఉద్దేశంతోనూ జర్మనీని మిత్రదేశాలకు అమ్మి సామ్యవాద వ్యవస్థను నెలకొల్పేందుకు వీలుగా కమ్యూనిస్టులు శాసన భవనానికి నిప్పు పెట్టారని ముందు వెనుకలు ఆలోచించకుండా విస్తృతంగా ప్రచారం చేయి. నా సందేశాన్ని సందు సందున ఇంటింటికి తెలియపరిచి సామాన్య ప్రజలలో సైతం చైతన్యం కలిగించు. ఇక తీర్పు ప్రజలే చెప్పాలి, గోబెల్స్కి వివరించాడు హిట్లర్. ఓహ్, మీ బుద్ధి కుశలతకు నా జోహార్లు. దీంతో మొత్తం కథ అంతా తిరగబడొచ్చు అన్నాడు గోబెల్స్. బడొచ్చు కాదు, తిరగబడుతుంది అను. నా కళ్లల్లో రెండో ప్రపంచ యుద్ధం కదలాడుతోంది గోబెల్స్. యుద్ధంలో జర్మనీ గెలుపు సాధించాలంటే రైచ్స్టాగ్ నావశం కావాలి. జర్మనీ ప్రజలకి యుద్ధ ఔన్నత్యాన్ని అవసరాన్ని గూర్చి నూరిపోసి యువకుల్లో ఉత్సాహాన్ని రేకెత్తించి సైనిక శిబిరాలన్నింటినీ జర్మనీ ప్రజలతో నింపి యువకులందరినీ సైనికులుగా తీర్చిదిద్ది పటిష్టమైన సైనిక వ్యవస్థను ఏర్పాటు చేస్తాను. యుద్ధరంగంలోకి దూకేలా యువతను సర్వసన్నద్ధులుగా చేస్తాను. వర్సెల్స్ సంధి వలన కలిగిన అవమానాన్ని మర్చిపోవడానికి వీలుగా అన్నాడు హిట్లర్. ఓకే ఫ్యూరర్, చూస్తుండండి. మీరు నాకు అప్పగించిన బాధ్యతని ఒక పర్యవేక్షకునిగా నిర్వర్తించి చూపిస్తాను. ప్రజల సంగతి నాకు వదిలిపెట్టండి అన్నాడు గోబెల్స్. మంచిది. మరో విషయం, రాష్ట్రపతి హిండెన్బర్గ్తో అత్యంత సన్నిహితంగా మెలుగు. మాకియావెల్లిని గుర్తుంచుకో. సింహం నక్క ఒక్కటయ్యి మెలిగినట్లు ప్రవర్తించు. ముసలివాళ్లు భావుకులు, దయార్ద్ర హృదయులు. నా పరిపాలనా సామర్థ్యం గురించి వాళ్ళకి వివరించు. జర్మన్ జాతి ఉత్కృష్టతను గూర్చిన సిద్ధాంతాలను ప్రజల ముందు ఉంచు. జర్మనీ ప్రజల శ్రేయస్సు కోరేవారు హిట్లర్ తప్ప వేరే ఎవరున్నారు అని చెప్పి వాళ్లలో నమ్మకాన్ని కలిగించు. ప్రజాతంత్రానికి హిట్లర్ ఓ పూజారి అంటూ టేబుల్ పైన పేపర్ వైట్ని గుండ్రంగా తిప్పుతూ, ప్రజాతంత్రం నా కాళ్ల ముందు పడి ఉంటుంది. ప్రజలు గొర్రెల మందలు, అనుసరించడమే వాటి పని. గొర్రెలు మేకలు రాజ్యమేలలేవు వ్యంగ్యంగా చిన్న నవ్వు నవ్వి అన్నాడు హిట్లర్. ఆ రోజు 23 మార్చి 1933. హిట్లర్ నాజీ వేషధారణలో ఉన్నాడు. ముగ్గుబుట్ట లాంటి అతని తల రెండు బలిష్టమైన భుజాల మధ్య భీభత్సంగా ఉంది. ఇవా హిట్లర్ని ముద్దాడుతూ, నీ జాతీయాభిమాన ఆశయాలకు ప్రజలు మంత్రముగ్ధులై నీ నాయకత్వానికి ఒప్పుకున్నారు. ఎన్నికలలో అసాధారణ ఆధిక్యాన్ని సాధించావు. రైచ్స్టాగ్ నీ వశమైంది. సర్వాధికారాలు హస్తగతం చేసుకున్నావు. నీ ఆశయం సిద్ధించింది. హిట్లర్, ఇకనైనా నన్ను పెళ్లి చేసుకో. దానితో నీ వంశాంకురం గోముగా అంది ఇవా. ఇవా నా ప్రియ, ఇప్పుడు అదేమన్నా అంత ముఖ్యమైన విషయమా అంటూ నొసలు చిట్లిస్తూ, ఈ సంతోష సమయంలో పోర్చుగల్ మద్యం తాగు, అరబ్ ఖర్జూరాలు తిను, అంతేగాని పెళ్లి గిల్లి అంటూ అర్థం పర్థం లేని అన్నాడు హిట్లర్. పెళ్లి గురించి మరో మాట మాట్లాడకుండా, క్షమించు ప్రియతమా, పదండి విందు చేసుకుందాం అంది ఇవా. హిట్లర్తో ఇక ముందు పెళ్లి ప్రస్తావన తీసుకురాను. అతని దృష్టిలో స్త్రీ విశ్వాసపాత్రురాలు కాదు. అతనితో వాదించి లాభం లేదు. తనకు తాను సర్ది చెప్పుకుని విందు సంబరంలో తన్ను తానే మైమర్చిపోయింది ఇవా. ఓ రోజు ఇలాగే ఒకరినొకరు మైమరచి ఆనందడోలికల్లో తేలియాడుతుండగా ఇవా హిట్లర్ మెడ చుట్టూ చేతులు వేస్తూ అతని కళ్ళలోకి తొంగిచూస్తూ, ప్రియతమా, భవనాలపైన పురాతన సామ్రాజ్యవాద జెండాలు ఎగురుతున్నాయి. నాజీ పార్టీ చిహ్నమైన స్వస్తిక్తో కూడిన జెండాలు నలుదిశలా కనబడుతున్నాయి. నాజీ కార్యకర్తలు పోలీసు విధులు నిర్వర్తిస్తున్నారు. వీటి అర్థమేమిటి? జర్మన్ రిపబ్లిక్ పతాకం ఏమైంది అని అడిగింది. ప్రియా, నువ్వు హిట్లర్ హృదయ సామ్రాజ్యాన్ని ఏ విధంగా అయితే ఏలుతున్నావో అదే విధంగా నేను ఈ జర్మనీని పాలిద్దామనుకుంటున్నాను. నీకు అందమైన రూపం ఉంది, నాకు నాజీ దళం ఉంది. ఇంకో విషయం నీకు చెప్పాలి. రాజనీతి చాలా కపటమైనది. అది స్త్రీలకి అతీతమైనది. అనవసరంగా దాని గురించి ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోవడం మంచిది కాదు. ఇవా నడుం చుట్టూ చేయివేసి హృదయానికి హత్తుకుంటూ అన్నాడు హిట్లర్. తన ప్రియుడి ధోరణి, ఆలోచన సరళి తెలిసి ఇవా హైరాణ పడింది. ఈయన వైఖరి ఇసుమంతైనా మారలేదు. స్త్రీని కేవలం ప్రేమ వస్తువుగా పరిగణిస్తాడు అంటూ ఆలోచనలో పడింది ఇవా. కళ్ళు మూసుకుని హిట్లర్ ఒడిలో చిన్నపిల్లలా ఒదిగిపోతూ, స్త్రీ అంటే ఏమిటో నువ్వింకా తెలుసుకోలేదు తనలో తాను అనుకుంది ఇవా. నేనేం చెప్పానో ఎలా చెప్పానో అర్థమైందిగా న్యాయశాఖ మంత్రితో అన్నాడు హిట్లర్. న్యాయశాఖ మంత్రి హర్షోల్ ఉత్సాహం ఉరకలు వేసే వయసులో ఉన్న అందమైన యువకుడు. నాజీ దళంలో ఎంతో నిజాయితీగా అంకిత భావంతో పనిచేసిన ఓ ప్రసిద్ధ కార్యకర్త. హిట్లర్ స్థాపించిన సంస్థ హిట్లర్ యువత సిద్ధాంతాల వైపు ఆకర్షితుడై అందులో సభ్యునిగా చేరి హిట్లర్ అనుచరుడయ్యాడు. అప్పుడు అతని వయసు 20 సంవత్సరాలు. న్యాయశాఖ మంత్రి అయ్యే నాటికి అతని వయసు 26 సంవత్సరాలు. సార్ ప్యూరర్, మీ ఆదేశ ప్రకారం యూదు జాతికి సంబంధించిన న్యాయవాదులు రేపటి నుంచి కోర్టుల్లో వాదించకుండా చేస్తాను. యూదు జాతికి చెందిన న్యాయమూర్తులను బలవంతంగా సెలవుపై వెళ్లే పరిస్థితి కల్పిస్తాను. యూదు జాతికి చెందిన డాక్టర్లు, నర్సులు ఉద్యోగాల్లోంచి తీసివేయబడతారు. స్కూలు, కాలేజీలలో యూదు జాతికి చెందిన పిల్లల నిష్పత్తి జర్మన్ ప్రజల నిష్పత్తిలో 1.5% అంటే కేకులో సోడా ఉన్నంత శాతమే ఉంటుంది. తల వంచుకుని గుక్క తిప్పుకోకుండా చెప్పాడు హర్షోల్. హర్షోల్ చెప్పిన తీరుకి ముగ్ధుడవుతూ, భేష్, ఇక నువ్వు వెళ్ళి ఆ యూదు జాతికి చెందిన విరోధి పెట్టిన నియమాల గురించి ప్రజలందరికీ వివరించు అన్నాడు హిట్లర్. హర్షోల్ తల పంకించి వెళ్ళిపోయాడు. ఇద్దరు ముగ్గురు నాజీ కార్యకర్తలు ఉండిపోయారు. వాళ్ళు హిట్లర్ని ప్రశంసలతో ముంచెత్తారు. అది హిట్లర్కెంతో ఆనందాన్నిచ్చింది. నాజీలు ఎంతటి కఠోర దేశభక్తులో ముందు తరాలకు తెలియడానికి వీటినన్నింటినీ డైరీలో నోట్ చేస్తాను ప్రసన్న వదనంతో అన్నాడు హిట్లర్.
ఆ రోజు ఎటు చూసినా మంచు కురుస్తోంది. నగరమంతా ప్రేతాలపై కప్పే తెల్లని వస్త్రం చుట్టినట్లుంది. రోడ్డు మీద అప్పుడప్పుడు నడిచి వెళ్తున్నవారు, వాహనాల మీద వెళ్తున్నవారు తప్పితే పెద్దగా జనసంచారం లేదు. రోడ్లు శుభ్రం చేసేవాళ్లు ట్రాక్టర్ లాంటి వాహనంతో మంచుని రోడ్డంచున పోగు చేస్తూ ముందుకు సాగుతున్నారు. హిట్లర్ తన గదిలోని ఫైర్ ప్లేస్ దగ్గర కూర్చుని లొట్టలేస్తూ గ్లాసులో ఉన్న మద్యం సిప్ చేస్తున్నాడు. ఇవా కిటికీ వద్ద నిలబడి ఉంది. కిటికీకి ఉన్న ధవళవర్ణపు అద్దాల గుండా ఆకుపచ్చని చెట్ల ఆకుల మీద పరుచుకుని ఉన్న మంచు బిందువుల సోయగాలను తిలకిస్తూ ఆలోచనలో పడింది ఇవా. ఏయ్ ఇవా, అక్కడేముందని అంతగా పరవశించిపోతున్నావు? నాకు ఈర్ష్యగా ఉంది. ఇలా రా రా, డ్రింక్ తీసుకో నా ప్రాణసఖి పిలిచాడు హిట్లర్. మంచుని చూస్తుంటే ప్యూరర్కి ఈర్ష్యగా ఉందా? అది ప్రాణం లేనిది. నువ్వైతే నా ప్రాణానివి. కమాండ్ ఇయర్, నువ్వు కూడా ఇక్కడ నిలబడి అతి మనోహరమైన ఈ ప్రకృతి సౌందర్యాన్ని తిలకించి అనుభవించు అంది ఇవా. మూడ్ బాగుండడంతో ఇవా కోరిన వెంటనే బయటికి వచ్చి నిలబడి, రోడ్డు మీద ఈ మంచు జర్మన్ సమూహంలోకి చొరబడ్డ యూదుల్లా ఉంది. వీటిని తొలగిస్తేనే గాని అవరోధాలన్నీ తొలగిపోయి రాకపోకలకి మార్గం సుగమం కాదు ఇవాకేసి చిలిపిగా చూస్తూ అన్నాడు హిట్లర్. అవును, కానీ దుర్భరమైన నీ ఆంక్షలకి వెరసి మేధావులు, ప్రసిద్ధి పొందిన ఆచార్యులు జర్మన్ విద్యాలయాలను వదిలి ఇతర దేశాలకి పోయారు. సుప్రసిద్ధ వైజ్ఞానికుడు ప్రొఫెసర్ ఐన్స్టీన్ వారిలో ఒకడు. మీ నాజీ కార్యకర్తలు వాళ్ళని అవమానకరమైన, భరింపరాని భయంకరమైన వేధింపులకు గురిచేసి నిర్దాక్షిణ్యంగా దేశాన్ని విడిచి వెళ్లే పరిస్థితుల్ని కల్పించారు. ఈ అణచివేత విధానం సమంజసమా? ప్రకృతి కూడా ఎత్తుగా ఉండే చెట్లపైన పరుచుకుని ఉన్న మంచునే వదిలేస్తుంది. ఈ వాహనాలు దాన్ని తొలగించలేవు అంది ఇవా. ఐన్స్టీన్ యూదు జాతీయుడు. ఎంతో అందంగా మిలమిలా మెరుస్తున్నా పాము పామే. పాముకి పాలు పోసినా విషమే కక్కుతుంది. దాని విషం ప్రాణానికే ముప్పు. పాముల్ని మట్టుబెట్టకుండా తగని ఔదార్యంతో వదిలేస్తే చేజేతులారా వినాశనాన్ని కొంతెచ్చుకోవడమే అవుతుంది అన్నాడు హిట్లర్. కానీ అన్ని పాములు విషం పాములు కావు, ప్రమాదకరమైనవి కూడా కాదు ప్రియా. వాటి విషంతో ప్రాణావసర ఔషధాలు కూడా తయారవుతాయి. పాముల్ని నిశ్శేషంగా నిర్మూలిస్తే మరి ఔషధాలు ఎలా? తర్కం మూడుతో అంది ఇవా. నువ్వు అంటున్నదేమిటో నాకు అర్థం కావట్లేదు. చెప్పేదేంటో సూటిగా చెప్పు ఇవాని దగ్గరికి తీసుకుంటూ అన్నాడు హిట్లర్. అయితే వివరంగా చెబుతాను విను. ఐన్స్టీన్ న్యూక్లియర్ శక్తిని తయారు చేయగలిగాడు. ఆ బాంబుతో భూమిపై ఎప్పుడైనా ప్రళయం సృష్టించవచ్చు. జర్మనీకి జరిగిన అవమానానికి పగ తీర్చుకోవాలని నీకు కసిగా ఉందని నాకు తెలుసు. అందుకు రేపో మాపో ఇంగ్లాండ్, ఫ్రాన్స్లపై యుద్ధం చేయాల్సి ఉంటుంది. ఆ భయానక యుద్ధంలో యూదు జాతీయుడైన ఐన్స్టీన్ లాంటి విద్యావేత్త నీకు ఓ వరంలా పరిణమిస్తాడు. రాబోయే ప్రమాదాలను స్త్రీలు పసిగట్టగలరు.
అర్థం చేసుకో. స్త్రీ శక్తి అనూహ్యమైనది. దాని ముందు నిలవడం ఎవరి తరం కాదు. స్త్రీని ఓ మాతృశక్తిగా అర్థం చేసుకో. నా మాటల్ని తేలిగ్గా కొట్టి పారేయకు. బాగా ఆలోచించు. ఇవా తన మనసులోని భావాలను గుక్క తిప్పుకోకుండా బయటపెట్టింది. లేదు ఇవా, విరోధులైన ఈ యూదులే జర్మన్ జాతి ఉన్నతికి ఆటంకం. యూదు జాతీయుల్ని వదిలేస్తే నా ఆత్మస్థైర్యం సన్నగిల్లుతుంది. మరో విషయం నువ్వు తెలుసుకో. ఆ యూదు జాతికి చెందిన విజ్ఞానవేత్తలో ఉన్నది జర్మన్ రక్తం కాదు. ట్యూటానిక్కుల అభివృద్ధికి అతను ఎన్నడూ సహకరించడు. కాలం గడుస్తోంది. ఇవా సమక్షంలోనే యుద్ధ ప్రకటన వెలువడింది. చూస్తుండగానే యుద్ధం మహాయుద్ధంగాను ప్రపంచ యుద్ధంగానూ మారింది. హిట్లర్ విజయాలు క్రమక్రమంగా జర్మనీ, ఇటలీ వైపు మరల్చేటట్లు చేశాయి. మిత్రదేశాలైన జపాన్, ఇటలీ అండదండలతో హిట్లర్ కోరికలు ఫలించాయి. నిరాటంకంగా విజయాలు చేకూరాయి. హిట్లర్కి అన్ని విధాలా ప్రోత్సాహం లభించినట్లయింది. హిట్లర్ ఆనందానికి అవధులు లేవు. ఇనుమడించిన సంతోషంతో ఇవాని కౌగిలించుకుని ముద్దాడాడు. తన కలల సాఫల్యాలను ప్రేమ రూపంలో ఇవా ముందు వెదజల్లాడు. ఇంతలో అకస్మాత్తుగా అమెరికా జపాన్ మీద అణుబాంబు వేసినట్లు, లక్షల మంది మరణించినట్లు వార్త మోసుకుని లక్సెం వచ్చాడు. ఆఖరికి నేనన్నదే జరిగిందన్నమాట. ఐన్స్టీన్ తయారు చేసిన అణుబాంబుతో నీ మిత్రదేశమైన జపాన్ నాశనమైంది, నెమ్మదిగా అంది ఇవా. ఈ అమెరికా ఓ పెద్ద అవకతవక దేశం. ఆసియా ఖండంలో ఒకటైన నా మిత్రదేశంపై అణుబాంబు వేసింది. కానీ ఇటలీని వదిలేసింది అన్నాడు హిట్లర్. చర్చిల్ రోమ్ పట్ల అమెరికా చూపిన ఔదార్య విధానం వల్ల క్యాథలిక్కులకి కోపం రావచ్చునేమో అంది ఇవా. ఏది ఏమైనా నా మిత్రులకి చాలా కీడు జరిగింది అంటూ గోబెల్స్ని పంపాల్సిందిగా హర్షోల్ని ఆదేశించి ఇవా నుండి సెలవు తీసుకుని తన రహస్య సమావేశ మందిరంలోకి వెళ్ళిపోయాడు హిట్లర్. ఇవా పక్కనే ఉన్న తన బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. ఇవా మనసులో పరిపరి విధాల ఆలోచనలు ముసురుకున్నాయి. మంచంపై అటు ఇటు దొర్లింది. యుద్ధం ఆగిపోవాలి. నా ప్రియుడు హిట్లర్ క్షేమంగా ఉండాలి. జర్మనీ సురక్షితంగా ఉండాలి. గుండెల మీద క్రాస్ గుర్తును అలంకరించుకుంటూ తనలో తాను అనుకుంది ఇవా. మిన్ను విరిగి మీద పడ్డట్టుగా ఉంది బాంబుల హోరు. నలుదిశలా అరుపులు, రోదనలు. పరిస్థితి మహాభయానకంగా ఉంది. భూగర్భంలోని బంకర్లో ఉన్న ఓ గదిలో చిన్న టేబుల్ ముందు తన చైర్లో కూర్చున్నాడు హిట్లర్. పక్క గదిలో యుద్ధ సంకేతాలు అందుకుంటున్న రేడియో ఆపరేటర్ గోబెల్స్తో ఏదో విషయం చెప్పాడు. గోబెల్స్ హుటాహుటిన హిట్లర్ గదిలోకి వచ్చి, ఫ్యూరర్, పశ్చిమం నుండి అమెరికన్, బ్రిటన్ సేనలు, తూర్పు నుండి రష్యన్ సేనలు జర్మనీ చుట్టుముట్టాయి అని చెప్పాడు. హిట్లర్ అతడిని వెళ్ళిపోమ్మన్నట్టుగా సైగ చేసి ఇవాతో, నేను చివరగా చెప్పేది విను. నువ్వు ఎవరి శత్రువువి కాదు. నిన్ను యుద్ధ ఖైదీగా పరిగణించరు. నువ్వు గొప్ప సౌందర్యవతివి. చర్చిల్ లాంటి రాజనేత కూడా నిన్ను పెళ్లాడడానికి ఇష్టపడతాడు. ఎంతో జీవితం నీ ముందుంది. నువ్వు హాయిగా ఆనందంగా ఉండు. ప్లీజ్, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. మరికొద్దిసేపట్లో చర్చిల్ సేనలు వచ్చేస్తాయి అనునయంగా అన్నాడు. ఆహా హిట్లర్, ఎంత మాట అన్నావు? స్త్రీ ఇంత స్వార్థపరురాలు అనుకున్నావా? ప్రేమించిన వ్యక్తి కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడుతుంది స్త్రీ. నువ్వు ఆపదలో ఉన్నావని తెలుసు కూడా తన స్వార్థం కోసం ఇవ నిన్ను ఒంటరిగా వదిలేస్తుందా? చర్చిల్ అయినా ఎవరైనా సరే ఒకసారి ఓ వ్యక్తిని ప్రేమించిన స్త్రీ మరో వ్యక్తిని ప్రేమించదు ప్రియా. అయినా హిట్లర్ కన్నా అధిక బలవంతుడు, గొప్పవాడు, స్వాభిమానం కలవాడు ఈ భూమి మీద ఎవరున్నారు? మరో వ్యక్తితో కలిసి జీవించే కన్నా నీతో పాటు మరణించడం మేలు అని నా అభిప్రాయం. నువ్వు లేకుండా నేను క్షణం కూడా బతకలేను అంటూ ఇవా హిట్లర్ గుండెలకు హత్తుకుపోయింది. ఇవా మాటలు హిట్లర్ హృదయాన్ని కలిచివేశాయి. హిట్లర్ ఇవాని తన గుండెలకు హత్తుకుని, స్త్రీ ఇలా ఉంటుందా ఇవా డియర్? నేను ఈ విషయాన్ని ఇంతకు ముందే అర్థం చేసుకుని ఉండుంటే బహుశా నీకు నా భార్య స్థానం, కన్నీరు బటపటా కారిపోతుండగా అన్నాడు హిట్లర్. ఆ స్థానం నువ్వు ఎప్పుడైనా ఇవ్వచ్చు ప్రియా. మిస్సెస్ అడాల్ఫ్ హిట్లర్గా ఇవా మరణిస్తుంది. మనం హనీమూన్ అక్కడే అంటూ ఇవా హిట్లర్ని గట్టిగా కౌగిలించుకుంది. హిట్లర్ వెంటనే తన ఉంగరాన్ని తీసి ఇవా వేలికి తొడిగాడు. ఇవా తన ఉంగరాన్ని హిట్లర్ వేలికి తొడిగింది. గోడపై ఉన్న క్రాస్ ముందు నిలబడ్డ గోబెల్స్ డై టిల్ డెత్ అనగానే వారిద్దరూ ఏక కంఠంతో ఆ పదాన్ని ఉచ్చరించారు. గోబెల్స్ వెళ్లిపోయాడు. సైన్యం కందకం ముఖద్వారం వద్దకు వచ్చేసింది. బ్యారక్లోని రేడియో పెద్ద కేక పెట్టింది. హిట్లర్ పిస్టోలు బయటికి తీశాడు. ఇవా హిట్లర్ ఒకరినొకరు గట్టిగా ముద్దు పెట్టుకున్నారు. పిస్తోలు గర్జించింది. గోబెల్స్ వెంటనే లోపలికి దూసుకొచ్చాడు. ఆ ప్రేమికులిద్దరూ ఈ లోకం నుంచి నిష్క్రమించారు. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత, ప్రముఖ అనువాదకులు శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారు అనువదించిన మరియు ప్రముఖ హిందీ రచయిత్రి డాక్టర్ మంజు సిన్హా రచించిన చారిత్రాత్మక కథ స్త్రీ విన్నారు. చూసారా మిత్రులారా, స్త్రీ యొక్క త్యాగాన్ని ఎంత గొప్పగా వర్ణించారు. నిజమైనటువంటి స్త్రీ ఒక వ్యక్తిని ఒకసారి ప్రేమించిందంటే అతనితోనే తన మరణాన్ని కూడా కోరుకుంటుంది అన్న అత్యద్భుత సందేశాన్ని అందించిన ఈ కథ చాలా బాగుంది కదూ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.